దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. సోదరులారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరికీ చెప్పిన మాట, ఈ యొక్క సువార్త ఏది నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష కలుగును. ఈ యొక్క సువార్త సర్వలోకమునకు ప్రకటించాలి, ఆ తర్వాత అంతము వచ్చును. మనము బయటకు వెళ్ళి సువార్త ప్రకటిస్తాము. అపోస్తలులు అలానే చేశారు, సేవకులు అలానే చేశారు. మరి రక్షింపబడిన వారు ఒక సంఘముగా మరి ఆనాడు గృహాలలో కూడుకునేవారు, ఈరోజు కొద్దిగా పెద్ద పెద్ద మందిరాలుగా కట్టుకొని కూడుకుంటూ ఉన్నారు. అయితే ఆనాడు కూడా కొన్ని సమస్యలు వచ్చినవి. మరి తిండి దగ్గర మరి ఆ యొక్క అందరూ సమిష్టిగా కలిగి ఉన్నప్పుడు మాకు ఎక్కువ మాకు తక్కువ అని ఆ విధంగా సమస్యలు వచ్చినట్టుగా కూడా చూస్తూ ఉన్నాము. ఆ సమస్యలు వచ్చినందు చేతనే వాటిని సరిదిద్ద సరిదిద్దటానికి మరి అపోస్తలుడైన పౌలు కానీ మరి యొక్క పేతురు కానీ అనేక మరి పత్రికలు రాశారు. తిమోతికి, తెసలోనికలకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు ఈ విధంగా పత్రికలు రాశారు. పత్రికలు రాస్తూ అక్కడ ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే మీరు ఈ విధంగా సరిదిద్దండి అని పత్రికలు రాశారు. ఆ పరంపరలోనే మరి రెండవ తిమోతికి కూడా రాస్తూ మూడవ అధ్యాయంలో ఐదవ వచనం, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. Having the appearance of godliness but denying its power, avoid such people. వీళ్ళెవరు? ఇలాంటి వారు సంఘములోనే సంఘములోనే తయారవుతూ ఉంటారు. మరి ఆనాడు ఇస్కరియోతు యూదా ఎలా తయారయ్యారో, మరి యొక్క మోషే కాలంలో కోరహు మరి వాళ్ళంతా అబీరం ఎలా తయారయ్యారో, ఆ విధంగా సంఘంలో కూడా సాతానులు ప్రేరేపించడం చేత కొంతమంది తయారవుతూ ఉంటారు. అలాంటి వారికి అవాయిడ్ సచ్ పీపుల్, అలా అట్టి వారికి విముఖుడవైయుండుము. అయితే ఒకటికి రెండు సార్లు వారిని గద్దించిన తర్వాత వారు వినకపోయినప్పుడు వారికి దూరంగా ఉండాలని మరి అపొస్తలులు సెలవిచ్చారు. మరి పదహారు పదిహేడు వచనాల్లో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యములకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖను ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. దైవజనుడు సంఘంలో ప్రతి దానిని సరిదిద్దడానికి కాంపిటేటివ్గా ఉన్నాడు. అంతేగాని చూసి చూడకుండా మరి దైవజనుడు విడిచిపెట్టడం సమంజసం కాదు. అలాంటప్పుడు ఆ యొక్క విశ్వాసులు ఏమవుతారంటే అన్ని జనుల దగ్గరికి వెళ్తారు. అన్ని జనులు మనకు తీర్పు తీర్చ సమర్థులా? కాదు కదా. ఈ విషయం మనం గుర్తెరగాలి. సంఘంలో ఉన్న సమస్యలని ఎవరైతే దైవజనులు ఉన్నారో దైవజనులే సరిదిద్దవలసి ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో దైవజనుడు అనబడే వారే ఇతరుల దగ్గరికి న్యాయం కోసం పోవటం ఎంత మరి చింతించవలసిన విషయం, ఎంత చింతించవలసిన విషయం. మరొక వచనం చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఆరవ అధ్యాయము పదహారవ వచనం. అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి ప్రతి మనుష్యునికి వాని సహోదరునికిని వాని యొద్దనున్న పరదేశికిని న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చవలెను. సహోదరునికిని ఒకవేళ అక్కడ పరదేశి ఉంటే వారికి కూడా మీరు తీర్పు తీర్చవలెను. తీర్పు తీర్చినప్పుడు అల్పుల సంగతి కానీ ధనుల సంగతి కానీ పక్షపాతము లేకుండా వినవలెను. న్యాయపు తీర్పు దేవునిదే, న్యాయపు తీర్పు దేవునిదే. And I charged your judges at that time, hear the cases between your brothers and judge righteously between a man and his brother or the alien who is with him. You shall not be partial in judgment. You shall hear the small and the great alike. You shall not be intimidated by anyone, for the judgment is God's. చూశారండి, న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. మీరు న్యాయము తీర్చ సమర్థులు, న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. చిన్నవారిని పెద్దవారిని చూడకూడదు, ఎవరు ఒకరి ముఖమును చూసి భయపడవద్దు అని మోషే క్లియర్గా చెప్తూ ఉన్నాడు. మీకు అసాధ్యమైన కఠిన వాద్యమును నా యొద్దకు తీసుకుని రావలెను. ఈ విధంగా మరి మనకు ధర్మశాస్త్రము ఇయ్యబడితే, రాయబడితే, మన మధ్య ఉంటే, మనకు అనుగ్రహింపబడితే, మనము ఇతరుల దగ్గరికి న్యాయం కోసం పోవడం పోవడం ఎంతవరకు సమంజసం? ఎంతవరకు సమంజసం? నిజంగా ఈ రోజుల్లో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఏ ఏ కోర్టు కానీ వాళ్ళు ఎలా ఇస్తున్నారండి తీర్పులు? ఎలా ఇస్తున్నారో మనకు తెలియదా? తెలియదా?
డబ్బున్నవాడు పోయి పిటిషన్ వేస్తే స్టే ఇచ్చేస్తున్నారు. డబ్బున్నవాడు అక్కడ ఫీజు కట్టి లాయర్కి పెద్ద డబ్బులు ఇస్తే లాయర్ పోయి స్టే పట్టుకొస్తున్నాడు. న్యాయము అన్యాయం అనేది తర్వాత సంగతి, సెకండరీ పార్ట్. ఫస్ట్ స్టే ఇచ్చేస్తున్నారు. న్యాయం ఎవరు చెప్తున్నారండి? న్యాయం చెప్పడానికి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పడుతుంది. అక్కడెక్కడ కేరళలో ఒకటి మరి ఆ యొక్క మరి చర్చెస్లోనే, కేథలిక్ చర్చెస్లో ఒక జరిగిన ఒక హత్యకి తీర్పు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత చెప్పారు, ఆఫ్టర్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్. అయినా కానీ దేవుడు తీర్పు తీర్చడా? అక్కడ న్యాయం ఎవరు అన్యాయం చేశారు, తప్పు ఎవరు చేశారు అని దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు. ఈ లోకస్తులు తీర్పు తీర్చడానికి సమయం ఎంత తీసుకున్నా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అంట. మన వాళ్ళు సేవకులను పడేవారు కూడా అన్యుల దగ్గరకు పోతూ ఉన్నారు. ఇలాంటి అన్యా అన్యాయం, అందుకే పౌలు గారే అంటారు, ఇలా వ్యాజ్యాలు వేసుకునే దానికంటే సహించుట మేలు, సహించుట మేలు కదా అని అంటాడు. ఇప్పటికైనా కానీ మనము ఇతరులకు న్యాయము తీర్చవలసిన వారమై ఉండగా మనం ఇతరుల దగ్గరకు పోవటం అది సంఘానికి అవమానం. సంఘం అంటే మనమే వెరసి మనం నమ్మిన మనం ప్రకటిస్తున్న ప్రభువుకు కూడా అవమానం. అది ప్రభువు ఆల్రెడీ he told, ముందే చెప్పాడు, మిమ్మల్ని బట్టియే నా నామము దూషింపబడుతున్నదని. దయచేసి దయచేసి ఎవరైనా కేసులు ఉంటే సంఘము, మరి ముఖ్యంగా సేవకులు కేసులు ఉంటే అన్నిటికీ కట్టగట్టి విత్డ్రా చేసుకొని సంఘంలో కూర్చొని సంఘంలో కూర్చొని సంఘంలో తీర్పు తీర్చ ఒక్క బుద్ధిమంతుడు కూడా లేడా లేడా? ఎంత అవమానం, ఎంత అవమానం. అన్నీ విరమించుకొని సంఘంలో పరిష్కరించుకోవటం వాక్యానుసారం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను ఈ చిన్న మాటల్ని. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో మన ఆత్మీయ మేలు నిమిత్తమై ఫలింపచేయును గాక. ఆమెన్, ఆమెన్.